Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. మనతో పాటు ఉన్నారు మనకి బాగా నచ్చిన కపుల్ అనమాట. సో వాళ్ళ దాంపత్యం ఎలా ఉంటుందో కానీ మనతో మాత్రం బాగా సన్నిహితంగా అయిపోయారు, బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో మాట్లాడదాం ఒకసారి. శ్రీను గారు, లక్ష్మి గారు, హాయ్ అండి.
Hi sir.
So ఎలా స్టార్ట్ అయింది అసలు మీ జర్నీ? ఇప్పుడు ఇంతవరకు వచ్చారు, ఇప్పుడు షోస్కి కూడా మిమ్మల్ని పిలుస్తున్నారు గెస్ట్ల కింద ఇలా. సో ఏంటి, ఎలా మొదలైంది, ఈ ఐడియా ఎలా వచ్చింది అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఎలా,
ఒకటి నుంచి మొదలైంది సార్. ఒకటి ఎన్నో రాత్రులు నైట్ ఆలోచన జరిగితే గాని మొదలుగాల. <chuckles>
దాని వెనక ఏమైనా బ్యాక్ స్టోరీ ఉందండి? అంటే ఇటువైపు రా.
ఆ! ఉంది సార్. ఆ! ఉంది సార్. నేను అంటే చిన్నప్పటి అంటే ఒక ఏజ్ వచ్చిన దగ్గర నుంచి అనుకునేవాడిననమాట. ఇలా అంటే ఫస్ట్ సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉండేది. తర్వాత ఆ సినిమాల్లోకి మనల్ని ఎవరు తీసుకునే వాళ్ళు కూడా లేరు గదా! అందువల్ల తర్వాత కొన్నాళ్ళ తర్వాత యూట్యూబు ఇలా మొబైల్‌లో కూడా చేయొచ్చని తెలిసి వేరే ఛానెల్స్ వాళ్ళు అప్‌లోడ్ చేసిన వీడియోలు చూసి అలా నేనే టైప్ చేసుకొని how to create videos in YouTube channel అని తెలుసుకొని అలా క్రియేట్ చేశాననమాట ఛానెల్స్.
సో దీనిలో I mean నార్మల్గా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది అంటారు. సో ఇక్కడ మీ వైఫ్ ఎలా ఉన్నారు, ఎలా నిలిచారు మీకు సపోర్ట్గా?
అవును సార్. ఈ మాట నిజమే. నా సక్సెస్ వెనక కూడా నా భార్య ఉంది. కాకపోతే వీడియోలో అప్పుడు కొంచెం టేక్స్ ఎక్కువ తీసుకుంటున్నప్పుడు తిడుతుంటా గానీ, బట్ తర్వాత మా లక్ష్మి వల్లే మా ఛానెల్ ఈ స్థాయిలో ఉంది ఇప్పుడు.
ఏమనుకుంటున్నారు, ఫొటోస్ ఎక్కువ ఆవిడతో తీసుకుంటున్నారు, మీరు ఆవిడని తిడతారా టేక్స్ తీసుకుంటున్నారని?
ఆ! అదేలే సార్. పర్లేదు. తనతో ఎక్కువ తీసుకున్నప్పుడే నేను ఎక్కువ సంతోషిస్తా. అవును.
ఓకే. సో ఏంటండి ఈ ఐడియా చెప్పినప్పుడు మీకు ఏమనిపించింది అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్
హ్మ్.
మాట్లాడు.
ఆహా!
పర్వాలేదమ్మా.
మీరు ఇద్దరం కలిసి చేద్దామని అనుకున్నప్పుడు ఏమనిపించింది మీకు అసలు?
అంటే ఫస్ట్ నేను చేయలేనని చెప్పేసా ఓపెన్‌గా.
పర్లేదు మాట్లాడు.
తర్వాత చేయాల్సొచ్చింది.
బట్ మీరే తెలుసా ఆయనకి గోల్డెన్ హ్యాండ్, గోల్డెన్ లెగ్ అన్నీ మీరే.
ఆ! అది నిజమే సార్.
మీరు
అవునవునవును. అది నిజం సార్.
చూసారా,
ఆ!
ఇప్పుడు ఈయన ఒప్పుకుంటున్నారు.
అవును సార్. అది నిజమే.
ఈసారి టేక్స్ తీసుకున్నప్పుడు తిడితే మాత్రం చెప్పండి, నాదే మొత్తం ఫాలోవర్స్ ఆల్మోస్ట్ నాదే, నా వాళ్ళే అందరూ అని చెప్పండి.
<laughs> తప్పకుండా.
Yeah yeah okay. So fashion అంటే మీ ఉద్దేశంలో ఏంటి?
ఫ్యాషన్ అంటే అది కూడా ఒక నాకు తెలిసి ఒక కళే సార్ అది. అది కూడా ఒక కళే ఇలా చేయడం గూడా. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పుకోవాలి. వరండా ఫ్యాషన్ షో వారికి. ఎందుకంటే వాళ్ళు ఇలా కండక్ట్ చేసి ఇలా అవార్డ్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి ఎంతోమంది క్రియేటర్స్‌కి ఇదొక ఎంకరేజ్‌మెంట్ లాగా అవుతుందనమాట. ఇవి ఏమి అవార్డ్స్ ఇవ్వకుండా ఇలా సాబీగా సాగిపోతున్నప్పుడు దాని విలువ తెలీదు సార్ మనకి. నాకు తెలిసింది. ఇలా మధ్య మధ్యలో ఎలాంటి అనుభూతులు మనకు జరుగుతున్నప్పుడు ఏందంటే, ఇంకా మనం చేయాల్సింది ఇది కాదు, ఇంకా ఉంది, ఇంకా ఉందనేది మనకి అనిపిస్తుందనమాట. మొత్తానికి ఇది చాలా happy moment sir.
Okay. So నార్మల్గా ఫ్యాషన్ అనగానే లేడీస్కి ఎక్కువ ఉంటుంది, అంటే మనం వేసుకున్నదే ఫ్యాషన్, ఎవడో చెప్పేది ఏముంది అనేది ఉంటుంది.
ఆ! ఆ!
బట్ మీ వార్డ్రోబ్లో, I mean మీ బీరువాలో కావచ్చు, మీ ర్యాక్స్లో కావచ్చు, ఎక్కువగా కనిపించే కలర్ ఏంటండి?
ఆ!
ఏ కలర్ శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు?
యెల్లో.
ఎల్లో.
<chuckles> యెల్లో.
ఎందుకు? ఆయనకి ఇష్టమా?
హ్మ్.
అబ్బా అబ్బా, భర్త కోసం చూసారు, అది ఇదండి వెనక నలిగిపోతున్న ఒక ఒక సపోర్ట్ అంటే ఇదండి.
అవునండి.
పాపం టేక్స్ తీసుకుంటే సార్ తిట్టకండి ప్లీజ్.
తిట్టను కానీ సార్, ఇప్పుడు లేడీస్కే పెడుతున్నారు ఫ్యాషన్ షోలు, మన మగాళ్ళకి ఎప్పుడు వస్తాయి?
మీకు పెడితే బాగోదని.
మనం కూడా వయ్యారంగా నడుద్దాం సార్.
ఒకసారి ర్యాంప్ వాక్ చేస్తారు ఇప్పుడు?
వద్దు సార్, ఇప్పుడు వద్దులే, మళ్ళీ అదేదో ఈ న్యూస్ వేరే న్యూస్ అయిద్ది.
ఏముంది ఒకసారి అడుగుదామండి పోయిన పైన ఒకసారి ర్యాంప్ వాక్ చేయండి.
ఏమి అయ్యో లేదు సార్, మనల్ని తరిమేటట్టున్నారు వాళ్ళు. అసలు వాళ్ళ ముందు మనమే నడుస్తుంది సార్ అలా. అంటే మన మగాళ్ళకు కూడా ఈ కాంపిటీషన్ వస్తే బాగుండు.
But anyway ramp walk అంటే బెటర్ ఏంటంటే మీరు ఎంటర్టైన్ చేసే విధానం, మీరు ఇద్దరు కలిసి చాలా మీన్ బాగా అందరికీ దగ్గర అవుతున్నారు. అర్బన్ రూరల్ అనే భేదం లేకుండా అందరికీ దగ్గర అవుతున్నారు. మీ జర్నీ ఇలాగే సాగాలండి, మీరు ఇలాగే సక్సెస్ఫుల్గా ఇంకా ముందుకెళ్ళాలండి. ఏమైనా సర్ప్రైజ్లు ఉన్నాయా ఈ లోపు? ఏమన్నా
సర్ప్రైజ్లు అంటే సార్ ఏది నెక్స్ట్ ప్లాన్ అంటే ఒక టార్గెట్ పెట్టుకున్నాను సార్.
నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అని ఆడియన్స్ కోసం?
అది రీచ్ అయిన రోజు నేను ఎంత స్థాయి కాకపోయినా ఒక చిన్న ఈవెంట్ మా సొంత ఊర్లో చేద్దామని నేను ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నాను. ఇది ఆలోచించుకొని రెడీగా సిద్ధంగా ఉన్నాను. ఆ టార్గెట్ రీచ్ అయిన రోజున అది చేస్తానన్నమాట.
Super sir, super.
అందుకే మళ్ళీ ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వట్లేదు. 1 మిలియన్ తర్వాత ఇంటర్వ్యూస్ కూడా ఎవరికి ఇవ్వట్లేదు. 10 లక్షలు రీచ్ అయ్యే వరకు ఎటువంటి ఇంటర్వ్యూ వద్దు, ప్రమోషన్ వద్దని. తర్వాత మళ్ళీ ఇంకొక స్టెప్ ఏం తీసుకున్నా అంటే, మళ్ళీ నేను అనుకున్నా ఇంక రీచ్ అయిన దాకా ఇంటర్వ్యూలు ఇవ్వద్దు అనుకున్నాను. బట్ ప్రమోషన్స్, జెన్యూన్ ప్రమోషన్స్ చేసుకుంటూ వస్తున్నాను. త్వరలో ఇంకొన్ని కొత్త రకం వీడియో చేస్తున్నాను సార్. అది జనం తప్పకుండా ఆదరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అవి తప్పకుండా నచ్చుతాయి అనుకుంటున్నాను. అవి రివీల్ చేయాలని కూడా అనిపిస్తుంది. అవి ఏంటంటే, నేను ప్రమోషన్ చేసి సంపాదించే డబ్బులో కొంత ప్రజలకు ఖర్చు పెడతాను సార్. అలాంటి వీడియో చేస్తాను తప్పకుండా.
Super
అది మీరు చూస్తారు కూడా. చాలామంది ఇలా చెప్తారు, తర్వాత చేయరు. బట్ నేను చెప్పాను కదా, చేస్తాను అనేది మీరే చూడాలి.
super sir, super super. And మీరు త్వరలోనే ఇంటర్వ్యూ ఇచ్చే రోజులు రావాలి అంటే అర్థం ఏంటంటే మీరు త్వరగానే మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం సార్. అండ్
తప్పకుండా సార్, ఆ ప్లానింగ్లోనే ఆ వీడియోలు అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ పక్కా ప్రణాళిక సిద్ధం చేసుకున్నాను. ఇది చేస్తే ఎలా ఉండబోతుంది, ఎలా రీచ్ అవుతుంది, మనం ఎంతమందికి చేయగలం అంటే ఇప్పుడు ఎంత అమౌంట్ మనం పెట్టగలం అలా సార్. ఎందుకంటే నేను కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. ఏదో ఒకసారి రెండుసార్లు పెట్టేసి ఆఫ్ చేస్తే అది బాగోదు కదా. అందుకే మనం ఏ మోతాదులో మనం హెల్ప్ చేసుకుంటూ వెళ్తే మనం కంటిన్యూస్గా చేయగలం వీడియోలు. అలా ప్లాన్ చేశాను. అతి త్వరలో మీకు అవి
వ్యూవర్స్ నుంచి ఏమన్నా సపోర్ట్ వస్తే దానికి తర్వాత యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారా?
వ్యూవర్స్ని సపోర్ట్ అంటే వాళ్ళ నుంచి నేను ఒక అభిమానమే ఆశిస్తున్నాను సార్. వాళ్ళ నుంచి ఒక అభిమానమే. ఇప్పుడు కొంతమంది ఉంటారు, బట్ యూట్యూబర్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కొంతమంది. కొంతమంది ఏదో జరిగిందని చెప్పేసి మనీ అడగటం, మన ఎవరైతే మనల్ని అభిమానులు ఉన్నారో, మనల్ని అభిమానించి వీడియోలు చూస్తున్నారో ఆ వ్యూవర్స్ని వాళ్ళు మనీ అడుగుతారు. అది నేను కరెక్ట్ కాదంటాను. అది మనం ఇంతలా ఆదరించిన వాళ్ళని తిరిగి మనం ఏదో కొంత మేము ఎలా అయిపోయాం అలా అయిపోయాం డబ్బులు అడగటం అలాంటి ఏనాడు నేను ప్రాణం పోయినా చేయను సార్. అది నేను నా స్వశక్తితో, టాలెంట్తో ఉన్నదానిలోనే చేసుకుంటూ వెళ్తాను.
కేవలం మీ అభిమానం మాత్రమే ఆయన కోరుకుంటున్నారు. మీ అభిమానం ఎప్పటికీ ఆయనకు కావాలి.
అవును, వాళ్ళ అభిమానమే చాలు సార్. వాళ్ళ నుంచి ఎటువంటి నాకు ఏం అవసరం లేదు, వాళ్ళ అభిమానం ఉంటే చాలు. అదే
మా అభిమానం మీకు ఎప్పుడు ఉంటుంది సార్. మేము ఆ కంటెంట్ కోసం ఎదురు చూస్తున్నాం. I wish you all success అండి.
Thank you, thank you so much.
Thank you, thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.